Intibhojanamకి స్వాగతం అండి. నేను మీ ఆశా జ్యోతి. ఈరోజు వీడియోలో అన్నీ ఇంట్లో ఉండే వాటితోటే ఎగ్ ఫ్రైడ్ రైస్ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టేసేసుకొని దాంట్లోకి మూడు టేబుల్ స్పూన్ల వరకు కూడా ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కూడా జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. తర్వాత సన్నగా తరిగినటువంటి ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని వేయించుకోవాలి. వీటిని బాగా వేయించాల్సిన అవసరం లేదండి. కొంచెం లైట్ కలర్లోకి టర్న్ అవ్వగానే దీంట్లోకి రెండు కోడిగుడ్లని కొట్టి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు అలాగే కోడిగుడ్లు క్వాంటిటీ అనేది మీరు తీసుకునేటటువంటి రైస్ని బట్టి యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ కోడిగుడ్డు మిశ్రమాన్ని ఒకసారి బాగా కలియబెట్టేయాలి. ఆ తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కదల్చకుండా ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత దీన్ని కొంచెం పెద్ద ముక్కలుగా బ్రేక్ చేసుకోవాలండి. మరీ చిన్నగా ఉన్నట్లయితే మనకి రైస్లోకి అవి బాగా కలిసిపోతాయి కాబట్టి కొంచెం పెద్ద ముక్కలుగానే కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి రుచికి తగినంతగా ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక గుప్పెడు పుదీనా అలాగే కొత్తిమీర సన్నగా తరిగి వేసుకోవాలి. వీటిని కూడా కోడిగుడ్డుతో సహా ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొంచెం వాడి కోడిగుడ్డు అనేది చక్కగా ఫ్రై అయిన తర్వాత వీటిలోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నటువంటి రైస్ని పొడి పొడిగా చేసుకొని వేసుకోవాలి. మనం ఎంత పొడి పొడిగా వండుకున్నా చల్లారిన తర్వాత రైస్ అనేది కొంచెం ముద్దవుతుంది. సో ఈ విధంగా ఒకసారి చేతితోటి కలిపేసేసి ఆ తర్వాత దీంట్లోకి వేసుకొని కలుపుకోవాలి. ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ని మనము ఉడికించిన అన్నంతోటైనా లేదా మిగిలిపోయినటువంటి అన్నంతో అయినా కానీ చక్కగా చేసుకోవచ్చు. నేను దీన్ని మిగిలిన అన్నంతో చేస్తున్నానండి. అందుకోసం నేను ఈ అన్నం వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు దీన్ని వేడి చేసుకుంటున్నాను, అంటే ఫ్రై చేస్తున్నాను. ఇలా అన్నాన్ని మొత్తాన్ని కూడా ఒకసారి బాగా కలియబెట్టేసిన తర్వాత దీంట్లోకి టేస్ట్ కోసం మనం ఒక టేబుల్ స్పూన్ వరకు కూడా ధనియాల పొడిని వేసుకోవాలి. అలాగే వేయించి పొడి చేసుకున్నటువంటి జీలకర్ర పొడిని పావు టేబుల్ స్పూన్ వరకు వేసుకొని ఒకసారి టాస్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఇక్కడ మనం వేసుకున్నటువంటి ధనియాల పొడి ప్లేస్లో మీరు గరం మసాలాను కూడా వాడుకోవచ్చు. సో ఈ రెండిట్లో ఏదైనా వేసుకున్నట్లయితే మీకు చక్కగా ఉంటుంది. అంతేనండి, ఎటువంటి సాస్లు అవసరం లేదు. జస్ట్ ఈ మసాలా పొడులతోటే మనకి ఫ్రైడ్ రైస్ అనేది చాలా టేస్టీగా రెడీ అవుతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి Intibhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.